Hello, hi, welcome to Madhavi kitchen. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అయితే మన సంక్రాంతి స్పెషల్ ఏంటంటే చాలా చాలా పాతకాలం వంట సజ్జ బూరెలు అనమాట. సజ్జ బూరెలు అంటారు. ఇవి సజ్జలతో చేస్తారనమాట. ఇవి సజ్జలు అనమాట. ఇది నేను ఆర్గానిక్ బాజ్రా, బాజ్రా అంటారు ఇంగ్లీష్లో, బాజ్రా ఫ్లోర్ అనమాట. అయితే ఈ సజ్జల్ని మనము ముందు రోజు నైటే నానేసుకొని దాన్ని ఆరబెట్టుకొని గ్రైండర్లో మిక్సీలో వేసుకొని పౌడర్ చేసుకోవడం ఒక పద్ధతి. అయితే ఈ మధ్య ఇట్లా రెడీమేడ్ పౌడర్లు దొరుకుతున్నాయి మనకి. బూరెలకి రెడీమేడ్ పౌడర్ కూడా చాలా బాగా వస్తుంది. నేను చేసి చూపిస్తాను. ఎవరైతే ఇంట్లో ఈ ప్రాసెస్ మొత్తం చేసుకోలేరో, కడిగి ఆరబోసి పిండి చేసి జల్లించి ఇవన్నీ చేయడం చాలా పెద్ద పని. సో ఇట్లా ఆర్గానిక్దే రెడీమేడ్గా దొరుకుతున్నాయి. సో ఈజీగా దీంతో ఎలా చేసుకోవచ్చో నేను చూపిస్తాను. మన సజ్జ బూరెలకి సద్ద బూరెలకి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే సజ్జ పిండి టూ కప్స్, దానికి బెల్లం వన్ కప్ అనమాట, హాఫ్ బెల్లం వన్ కప్పు, ఇలాచీ పౌడరు, ఇది గసగసాలు. గసగసాలు నేను పైన అద్దడానికి యూజ్ చేస్తాను. అది ఎలా అద్దాలో ప్రాసెస్లో చూపిస్తా. ఫస్ట్ మనం ఏం చేయాలంటే, మనం ఎన్ని కప్స్ బెల్లం తీసుకుంటున్నామో బూరెల కోసము ఆ బెల్లంలో హాఫ్ వాటర్ వేయాలన్నమాట. అంటే ఇప్పుడు వన్ కప్ బెల్లం తీసుకుంటే హాఫ్ కప్ వాటర్ వేసి ఓన్లీ పొయ్యి మీద బెల్లం కరిగేంత వరకే కరగనిద్దాం. తర్వాత పిండి కలుపుకోవాలి, అది తర్వాత చూపిస్తాం. గిన్నెలో బెల్లం తీసుకున్నాను నేను, పొయ్యి మీద పెడుతున్నాను అనమాట. పొయ్యి మీద పెట్టేసి ఇందులో వాటర్ వేస్తున్నా. ఎంత బెల్లం తీసుకున్నానో అంతలోకి హాఫ్ వాటర్, అంతే. ఇది పాకం రావాల్సిన అవసరం అస్సలు లేదు. ఇది ఓన్లీ బెల్లం కరగాలంతే. బెల్లం కరిగిన తర్వాత ఏం చేయాలో చూపిస్తా. మన బెల్లం చక్కగా కరిగిపోయింది. ఇంకా స్టవ్ ఆపేస్తున్నా అనమాట. ఇలాచీ పౌడర్ చేసుకుందాం. ఇలాచీ పౌడర్ చేయడానికి చిన్న ఇది మిక్సీలో చాలా ఈజీగా అవ్వాలంటే మనకి ఎన్ని కావాలో అన్ని ఇలాచీ వేసుకొని కొద్దిగా షుగర్ వేసుకోవాలన్నమాట. షుగర్ వేసుకుంటే ఏంటంటే ఆ గింజలు అవి కొద్దిగా మెత్తగా షుగర్తో పాటు పౌడర్ అయిపోతాయి. ఇలాచీ పౌడర్ రెడీ అయిపోయింది. అయితే మనకి ఇవి బూరెలు కదా, సజ్జ బూరెలు. బూరెల్లో రెండు మూడు వెరైటీస్ ఉంటాయి. కొబ్బరి బూరెలు కూడా ఉంటాయి అన్నమాట.
అయితే కొబ్బరి బూరెల్లో బూరెల్లో పచ్చి కొబ్బరి తురుము కలుపుతారు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ఇలాచీ పౌడర్తో పాటు మనము కొంచెం పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకుందాం. అటు కొబ్బరి ఫ్లేవరు, ఇటు ఇలాచీ ఫ్లేవరు, ఇటు సజ్జ బూరెలు, హెల్త్కి అన్ని రకాల మంచిది. చిరుధాన్యాలు తినమని అందరూ చెప్తున్నారు కదా, ఈ రకంగా మనం ఏదో ఒక రకంగా చిరుధాన్యాలే తినాలి. ఇవాళ మనకి సంక్రాంతి స్పెషల్ అయితే మనము బూరెలు కూడా రైస్తో చేసుకోకుండా మనం సజ్జలు చిరుధాన్యాలతో చేసుకొని తిందాం, ఇంకా హెల్తీగా ఉందాం. పిండి ప్లేట్లో వేసేసుకున్నాను. ఇందులోకి మనం ఇప్పుడు కొంచెం ఇలాచీ పౌడర్ ముందు వేసుకోవాలి. బెల్లం సిరప్ వేసేసాక మళ్ళా మళ్ళా కలపాల్సి వస్తుంది కదా. ఇలాచీ పౌడర్, ఇది కొబ్బరి. ముందు మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు మెల్లగా బెల్లం పాకం, పాకం కాదు ఇది, ఓన్లీ బెల్లం క వాటర్ అంతే, బెల్లం నీళ్ళు. ఇలా పోసుకుంటూ మొత్తం పిండి ముద్ద చేసేద్దాం. ఈ పిండి మొత్తం ఇలా కలిపేసుకున్నాం కదా, దీన్ని ఒక అరగంట సేపు రెస్ట్ ఇవ్వాలన్నమాట. దీనికి మనం గిన్నెలో పెట్టుకొని మూత పెట్టి అరగంట సేపు దీన్ని రెస్ట్ ఇద్దాం. మన పిండి అరగంట మంచిగా నానిపోయింది, ఇలా ఉందన్నమాట నానిపోయి. ఇప్పుడు నేను ఏం చేశానంటే ఒక ఆయిల్ ప్యాకెట్ని కట్ చేసి పేపర్ తీసుకున్నాను దీని మీద చేయడానికి. స్టవ్ వెలిగించేస్తున్నాను. ఇప్పుడు మనము దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ చిన్న చిన్న ఉండల కింద తీసుకున్నాం. కొంచెం ఆయిల్, ఇవి ఇందులో మంచిగా కొబ్బరి వేసాం మనము, ఫ్రెష్ కొబ్బరి, ఇలాచీ ఫ్రెష్ పౌడరు, తర్వాత పైనుంచి గసగస డ్రై ఫ్రూట్.
అది రెడీ అయ్యే లోపల ఇంకొకటి రెడీ చేసుకుందాం. ఇలా పొంగుతాయి. బాగా కాలనివ్వాలి రెండు వైపులా. ఇంకొకటి చేసుకుందాం. జాగ్రత్తగా వేసుకోవాలి నూనెలో వేసుకునేటప్పుడు మాత్రం. చూసారా ఎలా పొంగుతున్నాయో? ఇలా మొత్తం చేసేసుకుందాం. మన సద్ద బూరెలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో.
మంచిగా పొంగే, అస్సలు ఆగలేము. చూసారా, దీన్ని తుంపి చూపిస్తాను. మన కొబ్బరి ఇలాచి ఎంత బాగుందో taste, super super. Sankranti special. తినేసి ఎంత బాగుందో తెలుసా టేస్ట్ అసలు. సంక్రాంతికి స్పెషల్ స్వీట్ అసలు. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. ముందు సజ్జలు నానబెట్టి ఆరబెట్టి పౌడర్ చేసుకొని మిక్సీలో, తర్వాత బెల్లం నీళ్ళు వేసి కలిపి ముద్ద చేసి అలా చేయండి, చాలా బాగా వస్తుంది. రెడీమేడ్ పిండితో కూడా నేను చేశాను, కానీ మనము సజ్జల్ని నానబెట్టి ఆరబెట్టేసి ఇంట్లోనే మనం మిక్సీలో పౌడర్ చేసుకొని జల్లించి చేసుకుంటే ఇంకా సూపర్గా వస్తాయి. ఎవరైనా ఇన్స్టెంట్గా చేసుకోవాలంటే ఇలా చేసేసుకోవచ్చు. ఇది కూడా చాలా చాలా బాగుంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.